తెలుగు తెరపై వెన్నెల కురిపించిన అలనాటి సౌందర్య రూపం, చందమామ లాంటి లావణ్యం, హంపి శిల్పం. సావిత్రి అనగానే తెలుగింటి నిండుదనం గుర్తొస్తే, ఈమె పేరు వినగానే తెలుగు అమ్మాయిల నాజుకుదనం గుర్తొస్తుంది. విశాలమైన కళ్ళతో ఆమె చేసే నాట్య విన్యాసం గుర్తొస్తుంది. తెలుగు చిత్రసీమలో ఎన్టీఆర్ తరువాత ఏఎన్ఆర్ చెప్పుకున్నట్టే కథానాయికల్లో సావిత్రి గారి తరువాత ఈమె పేరే చెప్పుకుంటారు. అయితే పౌరాణికాలు, కుటుంబ కథా చిత్రాలు, జానపదాలు ఇలా అన్ని జోనర్స్లో తన నటనతో ఈవిడ మెప్పించేవారు. పొగరబోతు అమ్మాయిగా నటించాలంటే అప్పట్లో గుర్తుకు వచ్చే పేరు ఈమె ఒక్కరే. ఆమె ఎవరో కాదు, మన తెలుగింటి జమున గారు. ఇక పౌరాణికాల్లో ఆమె చాలా పాత్రలు ధరించినప్పటికీ శ్రీకృష్ణ తులాభారంలో సత్యభామగా ఆమె తిరుగులేని గుర్తింపును సంపాదించుకున్నారు. ఆ తరువాత ఎవరూ కూడా ఆమె ఆహార్యంతో సరితూగలేకపోయారు. అందువలన ఇప్పటికీ తెలుగు వీర సత్యభామ ఎవరు అంటే జమున గారి పేరు మాత్రమే మనకు వినిపిస్తుంది. సాంఘిక చిత్రాల్లోనే కాదు, చారిత్రక, పౌరాణిక, జానపద చిత్రాలకు కూడా తగిన కనుముక్కు తీరు ఉండటం వలన అప్పట్లో జమున గారిని మించిన వేరే ఎంపిక లేనే లేదు. అమాయకత్వం నిండిన పాత్రల్లోనే కాదు, అహంభావం నిండిన పాత్రలను సైతం ఆమె అద్భుతంగా పోషించేవారు. అప్పట్లో అటు ఎన్టీఆర్, ఇటు ఏఎన్ఆర్ సావిత్రి కలయికలో నటించి మెప్పించిన ఘనత జమున గారికే సొంతం. ఇందుకు గాను గుండమ్మ కథ, మిస్సమ్మ సినిమాలు ఉదాహరణలుగా నిలుస్తాయి. అయితే జమున గారు 1936 ఆగస్టు 30న కర్ణాటక రాష్ట్రం హంపీలో నిప్పని శ్రీనివాసరావు కౌశల్యాదేవి దంపతులకు రెండవ సంతానంగా జన్మించారు. కాగా వీరికి ఐదుగురు సంతానం. అందులో ముగ్గురు చనిపోయారు. జమున గారు వాళ్ళ తమ్ముడు గిరిధర్ మాత్రమే మిగిలారు. అయితే జమున గారి అసలు పేరు జానాబాయి. కాగా తనకన్నా ముందు పుట్టిన వాళ్ళు చనిపోవడంతో తర్వాత పుట్టిన అమ్మాయికి అలా కాకూడదని జ్యోతిష్యుల సలహా మేరకు జమునగా మార్చారు. అప్పట్లో జమున గారి అమ్మగారు హరికథలు అలాగే హార్మోనియం కూడా నేర్చుకుని ప్రదర్శనలు ఇచ్చేవారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో ప్రదర్శన ఇచ్చే సమయంలో కౌసల్య గారిని చూసిన శ్రీనివాసరావు గారి తల్లిదండ్రులకి నచ్చడంతో వారిద్దరి వివాహం జరిపించారు. కాగా శ్రీనివాసరావు గారు వ్యాపారం నిమిత్తం వేరు వేరే ప్రాంతాలకు వెళ్ళవలసి వచ్చేది. అలా హంపీకి వెళ్ళి అక్కడ నివాసం ఉంటున్న సమయంలోనే జమున గారు జన్మించారు. మళ్ళీ పసుపు వ్యాపార నిమిత్తం జమున వాళ్ళ నాన్నగారు తెనాలిలో ఉన్న దుగ్గిరాలకు వచ్చారు. అప్పటికి సుమారు 5 సంవత్సరాల వయసు ఉన్న జమున గారికి కన్నడ భాష తప్ప తెలుగు భాష రాదు. జమున గారి అమ్మగారికి నాటకాల మీద ఆసక్తితో దుగ్గిరాల వచ్చిన తర్వాత కూడా హరికథలు చెప్తుండేవారు. ఈమె హరికథలు చెప్పేటప్పుడు మధ్య మధ్యలో జమున గారితో పాటలు కూడా పాడించేవారు. అందువల్ల జమున గారికి తెలియకుండానే నాటకాల పట్ల, కళల పట్ల ఆసక్తి చాలానే పెరిగింది. అయితే జమున గారు 5 ఏళ్ల వయసులోనే పాఠశాలలో చేర్పించారు. అప్పుడే తెలుగు కొంచెం కొంచెం నేర్చుకోవటం అలవాటు చేసుకున్నారు జమున గారు. తెలుగు తొందరగానే వంట పట్టడం వలన సంగీతం పట్ల, హరికథల పట్ల, నాటకాల పట్ల ఎక్కువగా మక్కువ చూపించేవారు జమున గారు. అది గమనించిన వాళ్ళ అమ్మగారు దుగ్గిరాలలో ఒక హార్మోనియం మాస్టర్ దగ్గర చేర్పించారు. కానీ వారి దగ్గర ఒకటే హార్మోనియం ఉండడంతో పంతులు వారీగా ఒకరి తర్వాత ఒకరు నేర్చుకోవాల్సి వస్తుండడంతో జమున గారి నాన్నగారితో ఒక హార్మోనియం కొనిపించి ఇంట్లోనే హార్మోనియం శిక్షణ ఇప్పించేవారు వాళ్ళ అమ్మగారు. అయితే జమున గారికి 11 సంవత్సరాల వయసులో వాళ్ళ పక్కన ఉన్న పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో పాల్గొన్న జమున గారు భానుమతి గారు నటించిన స్వర్గసీమ నుండి ఓహోహో పావురమా అనే పాట పాడుతూ నృత్యం చేస్తూ అభినయించడం ప్రారంభించారు. ఆ పాట మధ్యలో నా వలుపు కౌగిలిలో ఓలలాడరావే అనే వాక్యంలో అచ్చుగుద్దినట్లు భానుమతిలాగే అభినయించేసరికి ప్రేక్షకులందరూ చప్పట్లు కొట్టి ఈలలేశారు. దాంతో జమున గారు మాస్టర్ దగ్గరికి పరిగెత్తుకెళ్ళి ఏడుస్తూ విషయం చెప్పారట. దానికి వాళ్ళ మాస్టర్ గారు, నీవు మంచిగానే చేస్తున్నావమ్మా, అందుకే ఈ ఈలలు చప్పట్లు అని నచ్చజెప్పి ఆ బహుమతి జమున గారికే ఇప్పించారట. నాటకాల్లో జమున గారి ఆసక్తి, అభినయం తెలుసుకున్న దుగ్గిరాలలో నాటక సమాజం వాళ్ళు ఈమెని ఢిల్లీ చలో అనే నాటకంలో మొదట అవకాశం ఇప్పించారు. ఆ తర్వాత తెనాలి దగ్గర మండూరులో వేసే నాటకంలో పాత్ర కోసం జమున గారిని వాళ్ళ పాఠశాల తెలుగు మాస్టర్ అయిన నటులు జగ్గయ్య గారు తీసుకువెళ్లారు. ఆ నాటకం పేరు ఖిల్జీ రాజ్యపతనం. ఈ నాటకంలో ప్రముఖ నటులు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు కూడా నటించారు. అయితే ఆ తరువాత డాక్టర్ గరికపాటి రాజారావు గారు రాజమండ్రిలో వైద్యం వృత్తి చేసేవారు. వారు ప్రజానాట్య మండలిలో చురుకైన కార్యకర్త, నటుడు, దర్శకత్వం కూడా వహించేవారు. నాటకాలు సమకూర్చేవారు. చాలా క్రమశిక్షణ కలిగినటువంటి ప్రజానాట్య మండలి కార్యకర్త కూడా. ఒకవైపు వైద్యం చేస్తూనే ఇంకోవైపు ప్రజానాట్య మండలిని నడిపిస్తూ వామపక్ష భావాల్ని ప్రజల్లోకి చేరవేస్తూ ప్రజానాట్య మండలి దళాలను ఆయన నడిపిస్తూ ఉండేవారు. మా భూమి అనే నాటకాన్ని ఆంధ్రదేశమంతటా ఈయన 1000 సార్లు వేశారట. అటువంటి గరికపాటి రాజారావు గారు ఓ సినిమా తీయాలనుకున్నారు. ఆ సినిమాలో హీరోయిన్ గా జమున గారిని ఎన్నుకుని జమున గారి అమ్మగారిని నాన్నగారిని సంప్రదించారు. సినిమాలో అవకాశాలంటే ఇష్టం లేని వాళ్ళ అమ్మా నాన్న ఇంత పేరు ఉన్న మనిషి ఇంటికి వచ్చి అడగడంతో కాదనలేక సరే అన్నారు. అప్పుడే జమున గారి ఫోటోలు బొంబాయిలో ఉన్న తన ఫ్రెండ్కి పంపించారు గరికపాటి రాజారావు గారు. అయితే కొన్ని రోజులు గడిచినా వారి నుండి సమాచారం ఏమీ రాకపోవడంతో కొన్ని రోజుల విరామం తర్వాత బివి రామానందం గారు జమున గారి ఇంటికి వచ్చి జై వీర బేతాళ అనే సినిమాలో జమున గారిని హీరోయిన్గా ఎంపిక చేసుకున్నారు. మద్రాసుకు కూడా పిలిపించారు. షూటింగ్ మొదలైన కొన్ని రోజులకు బివి రామానందం గారు మరణించడంతో చిత్రం మధ్యలోనే ఆగిపోయింది. ఆ కొన్ని రోజులు గడిచిన తర్వాత డాక్టర్ గరికపాటి రాజారావు గారి నుండి పిలుపు వచ్చింది. రాజా ప్రొడక్షన్ బ్యానర్ పై పుట్టిల్లు అనే చిత్రం నిర్మిస్తున్నారు రాజారావు గారు. ఈ చిత్రానికి కథానాయకుడు, దర్శకుడు, నిర్మాత కూడా రాజారావు గారే. జమున గారు కథానాయక్ కాగా సినిమా పూర్తి చేసి 1953లో విడుదల చేశారు. సినిమా ఆడలేదు. ఈ సినిమా నష్టంతో తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయారు రాజారావు గారు. కానీ జమున గారి అభినయానికి మంచి మార్కులే పడ్డాయి. జమున గారి రెండవ చిత్రం వద్దంటే డబ్బు 1954లో వచ్చిన హాస్య చిత్రం ఇది. రోహిణి పిక్చర్ పతాకంపై వైఆర్ స్వామి దర్శకత్వంలో మూలా నారాయణ స్వామి గారు నిర్మించారు. ఇది ప్రూస్టర్స్ మిలియన్స్ అని 1902లో ఆంగ్ల నవల ఆధారంగా రూపొందించబడింది. ఈ చిత్రంలో ఎన్టీఆర్, సావుకార్ జానకి, జమున ముఖ్య పాత్రల్లో నటించారు. టిఏ కళ్యాణం సంగీతం సమకూర్చారు. కాగా ఈ సినిమా కూడా విజయం సాధించలేదు. దాంతో ఈమెకి ఐరన్ లెగ్ అనే పేరు కూడా వచ్చేసింది.
అయితే ఆ తర్వాత 1-2 సినిమాలు చేసినా పెద్దగా సక్సెస్ రాకపోయినా మిస్సమ్మ 1955లో విడుదలై మంచి తిరుగులేని నటిగా తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నారు జమున గారు. సత్యభామ పాత్ర అంటే ముందుగా గుర్తొచ్చేది జమున గారే. ఆ పాత్రకు తగ్గ ఆహార్యం, అభినయం, కోపం, చిలిపితనం అన్నీ కలగలిసిన చిత్రం శ్రీకృష్ణ తులాభారం. దర్శకులు కమలాకర కామేశ్వరరావు గారు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో ఈ పాత్రలో మరొకరిని ఊహించుకోలేనంతగా నటించారు జమున గారు. అంతకుముందు వినాయక చవితి చిత్రంలో సత్యభామగా నటించిన శ్రీకృష్ణ తులాభారంలోని అద్భుతమైన నటనే ఈమెను తెలుగువారి సత్యభామగా నిలబెట్టింది. అక్కినేని నాగేశ్వరరావు గారితో, ఎన్టీఆర్ గారితో చాలా చిత్రాల్లో జమున గారు నటించారు. ఇలా గుండమ్మ కథ, ఇలవేల్పు, ఇల్లరికం, పల్నాటి యుద్ధం, రాముడు భీముడు, అప్పు చేసి పప్పుకూడు, పెళ్లినాటి ప్రమాణాలు, తెనాలి రామకృష్ణ, శ్రీకృష్ణ తులాభారం, సంపూర్ణ రామాయణం, వినాయక చవితి, మూగ మనసులు, కలెక్టర్ జానకి, ఉండమ్మ బొట్టు పెడతా, మిస్సమ్మ, ఇల్లరికం, బంగారు తల్లి, లేత మనసులు, మట్టిలో మాణిక్యం, తహసీల్దార్ గారి అమ్మాయి, పండంటి కాపురం లాంటి చిత్రాల్లో నటించారు. తెలుగు చిత్రాలతో పాటు తమిళ, కన్నడ, హిందీ చిత్రాల్లో కూడా సుమారు 198 చిత్రాల్లో నటించారు. ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో తెలుగులో తీసిన మూగ మనసులు 1964లో రిలీజ్ అయింది. ఇదే సినిమా హిందీలో మిలన్ గా 1967లో నిర్మించారు. ఈ చిత్రాలకు గాను ఉత్తమ సహాయ నటి పురస్కారాలను దక్కించుకున్నారు. పెద్ద పెద్ద కళ్ళతో అద్భుతమైన అభినయంతో పన్ను మీద పన్ను మెరుస్తూ ఉంటే అమాయకమైన చిలిపి నవ్వులు విసురుతూ ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో హీరోయిన్ గా తిరుగులేని ప్రస్థానంతో దూసుకుపోయారు. అటువంటి రోజుల్లోనే ఈ హీరోలిద్దరితో ఆమె గొడవ పెట్టుకున్నారు. దానివల్ల కలిగే నష్టం, చిత్రాల్లో అవకాశాలు రాకుండా ఉండే పరిస్థితి వస్తే తన కెరీర్ను వదిలిపెట్టుకోవడానికి కూడా సిద్ధపడ్డారు జమున గారు. అయితే ఈ గొడవ గుండమ్మ కథ సినిమా సమయంలోనే జరిగింది. ఈ ఘటన వల్ల అందరూ ఊహించినట్టు ఆమె కెరీర్ ముగిసిపోలేదు. ఒక 3 ఏళ్ల పాటు ఆమె శోభన్ బాబు, కృష్ణ, చలం, హరనాథ్, కృష్ణంరాజు లాంటి కథానాయకులతో నటించారు. కథాబలం, తన పాత్రకు ప్రాముఖ్యత ఉన్న చిత్రాలైతే ఏ చిన్న హీరోతో అయినా జమున గారు నటించడానికి సందేహించలేదు. ఆ తర్వాత చక్రపాణి, బి నాగిరెడ్డి గార్ల చొరవతో 3 ఏళ్లుగా ఎదురు చూస్తున్న గుండమ్మ కథకు తెరదించేశారు. జమున పాత్ర కోసమై వాయిదా వేస్తున్న కథను ఎట్టకేలకు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి, జమున గార్లతో తెరకెక్కించి అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు. ఇంకా ఈమె పర్సనల్ లైఫ్ గురించి చూసుకుంటే శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో జంతుశాస్త్రం ప్రొఫెసర్గా పనిచేస్తున్న జూలూరు రమణారావు గారిని 1965లో జమున గారు వివాహం చేసుకున్నారు. వీరికి ఒక అబ్బాయి వంశీకృష్ణ, ఒక అమ్మాయి శ్రవంతి కూడా ఉన్నారు. వీరు ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉంటున్నారు. జమున భర్త గారు జూలూరు రమణారావు గారు 2014 నవంబర్ 10న గుండుపోటుతో మరణించారు. ఇంకా రాజకీయ ప్రస్థానం గురించి చూసుకుంటే జమున గారికి దివంగత ప్రధాని ఇందిరాగాంధీ అంటే చాలా అభిమానం. ఆమెలాగే ప్రజలకు సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో 1980లో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
సినీ రంగంలో ఎన్టీఆర్ గారిని ఎంతో అభిమానించే జమున గారు రాజకీయ రంగంలో మాత్రం ఆయనని విభేదించేవారు. 1983లో మంగళగిరి నియోజకవర్గం నుండి శాసనసభకు పోటీ చేశారు. ఆ సమయంలోనే ఎన్టీఆర్ గారిని తీవ్ర పదజాలంతో దూషించారు. దాంతో ఆ ఎన్నికల్లో జమున గారు ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 1989లో జరిగిన ఎన్నికల్లో రాజమండ్రి లోక్సభ స్థానానికి కాంగ్రెస్ నుండి పోటీ చేసి విజయం సాధించారు. కానీ ఆ తర్వాత 2 సంవత్సరాలకే జరిగిన ఎన్నికల్లో తిరిగి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత జమున గారు రాజకీయాలకు దూరంగా ఉండిపోయారు. జమున గారు రాజకీయ కోణంలో ఎన్టీఆర్ గారితో విభేదించి దూషించినా కూడా వ్యక్తిగతంగా ఎన్టీఆర్ గారిని ఎంతో అభిమానిస్తూ గౌరవించేవారు. అయితే మూగ మనసులు చిత్రానికి గాను 1964వ సంవత్సరంలో ఉత్తమ సహాయ నటిగా జమున గారికి ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు. ఆదుర్తి సుబ్బారావు గారు ఇదే సినిమాని హిందీలో తెరకెక్కించి మిలన్గా రూపొందించిన చిత్రం 1968వ సంవత్సరంలో ఉత్తమ సహాయ నటిగా మళ్లీ ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు. 2008 సంవత్సరానికి గాను ఎన్టీఆర్ జాతీయ పురస్కారం జమున గారిని వరించింది. 17 సెప్టెంబర్ 2021 నాడు జేఆర్సీ కన్వెన్షన్ హాలు హైదరాబాద్లో జరిగిన సాక్షి మీడియా 2019-2020 ఎక్సలెన్స్ అవార్డుల కార్యక్రమంలో భాగంగా జమున గారికి జీవిత సాఫల్య పురస్కారం దక్కింది. అయితే తెలుగు చిత్ర పరిశ్రమలో దాదాపు 30 ఏళ్లు మహారాణిగా వెలుగొందిన నటి జమున గారు 27 జనవరి 2023 నాడు చనిపోయారు. వృద్ధాప్యం కారణంగా వయోధిక భారంతో అనారోగ్యంతో 86 సంవత్సరాల వయసులో హైదరాబాద్లోని తన నివాస గృహంలో మరణించారు. అల్లరి పిల్లగా, కొంటె మరదలుగా, ఉత్తమ ఇల్లాలుగా, తెలుగువారి సత్యభామగా ఇలా అనేక రకాల వైవిధ్య భరిత పాత్రలతో ప్రేక్షక అభిమానాన్ని పొందిన అలనాటి అందాల నటి జమున గారు శాశ్వతంగా ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారు. జమున గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.